హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కానీ లేదంటే పిల్లలు ఏదైనా తినాలి అనుకుంటే వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక సింపుల్గా కూడా అయిపోద్ది ప్రాసెస్ అయితే కనుక. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా వచ్చింది రెసిపీ. ఇక రెసిపీ కూడా స్టార్ట్ చేసుకుందామండి. దానికోసం అయితే కనుక ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టేసుకోండి. అందులో ఒక పావు కప్పు సారీ అండి హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని జస్ట్ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా బెల్లం కరిగితే సరిపోద్దండి, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ కొంచెం సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ అయినా కానీ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు అయితే తినే సోడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈలోపు బెల్లం కరిగించి ఉంచుకున్నాం కదండి, అది చల్లగా ఇవ్వాల్సిన అవసరం లేదు, కాస్త వేడిగా ఉన్నా పర్వాలేదండి. ఇలాగ ఏదైనా ఒక స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకుంటే చెత్త ఏదైనా ఉంటే కనుక పోతుంది, పైన ఉండిపోద్ది. నేను ముప్పా కప్పు వాటర్ వేసాను కదండి, ఆ బెల్లంలో కరిగించేసిన తర్వాత ఒక్క కప్పు వరకు వాటర్ అయితే అవుతుంది. అదంతా నాకు కరెక్ట్గా సరిపోద్ది. ఒక కప్పు పిండికైతే కనుక ముప్పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగించుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. మంచి అరోమా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్ పెట్టేయండి. ఇలా మొత్తం బాగా నాని ఉంటుంది చూడండి. ఇలా నానిన దాన్ని మరొకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా ఉండాలండి, మరీ థిక్గా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. ఇలా ఉంటే కనుక లోన ఉండలు ఉండలుగా కాకుండా చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసానని చెప్పాను కదా, వీటిని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. మరి బోండాల్లా వేసుకుంటే లోన ముద్ద ముద్దగా ఉండిపోద్ది, ఇలా పల్చగా ఉండేటట్టు వేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోన వరకు బాగా కుక్ అవుతుంది. బయటనైతే చుట్టూరా చాలా క్రంచీగా వస్తుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఒకసారి అయితే ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదండి, గోధుమ పిండి అలాగే బెల్లంతో చేసాం కాబట్టి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి, రెడీ టు.